అది మబ్బులు చంద్రుడిని అమాంతంగా మింగేసే అర్ధరాత్రి సమయం. పల్లె చివర ఉన్న పాత బంగ్లా మీద గాలులు వీచే సమయం. వాన చినుకులు కిటికీ గాజుపై బలంగా తగులుతున్నాయి. ఇంట్లో ఒక్క చమురు దీపం మాత్రమే వెలుగుతుంది. సౌమ్య అనే యువతి పుస్తకం చదువుతూ ఉంది. ఒక్కసారిగా బయట తలుపుల దగ్గర చప్పుడొచ్చింది. ఎవరబ్బా అని ఆమె అడిగింది. సమాధానం లేదు. కేవలం గాలి మాత్రమే వినిపిస్తుంది. ఆమె నెమ్మదిగా తలుపు వైపు నడిచింది. తలుపు తెరిచి చూస్తే ఎవ్వరూ లేరు. నేలపై ఒక పాత ఫోటో పడి ఉంది. ఆ ఫోటోలో తనలాగే కనిపించే అమ్మాయి ఉంది. సౌమ్య గుండె చల్లగాలితో కొట్టుకుంటోంది. వెనుక గడియారం బలంగా మోగింది. 12 AM. ఆ శబ్దంతో దీపం ఆరిపోయింది. చీకటిలో ఎవరో ఊపిరి తీసుకున్న శబ్దం వచ్చింది. ఆమె టార్చ్ ఆన్ చేసేసరికి గోడపై ఒక నీడ కదిలింది. ఇది నా నీడ కాదు అని ఆమె నెమ్మదిగా అంది. నీడ గోడ నుంచి బయటకొచ్చింది. ఆ రూపం ఆమె ముందే ప్రత్యక్షమైంది. ఆ ఆత్మ ఆమెలాగే కనిపిస్తోంది, సేమ్ టు సేమ్. ఎందుకు నా రూపంలోనే ఉన్నావని సౌమ్య కేక వేసింది. ఆత్మ నెమ్మదిగా నవ్వింది. నువ్వు కాదు, నేనే సౌమ్య అని అంది. సౌమ్య వెనక్కి తగ్గింది. గోడపై రక్తంతో ఒక పేరు రాసుంది, నిశీధి. సౌమ్య చేతిపై అదే పేరు మండుతూ కనిపిస్తుంది. ఆమె నొప్పితో కేక వేసింది. ఇంట్లో ఉన్న అద్దం ఒక్కసారిగా పగిలిపోయింది. అద్దంలో మళ్ళీ ఆ ఆత్మ ముఖం కనిపించింది. సౌమ్య భయంతో వెనక్కి చూసింది, కానీ ఆత్మ మాయమైపోయింది. కిటికీ దగ్గర నుంచి గాలి బలంగా దూసుకొచ్చింది. పుస్తకం పేజీలు గాలికి కొట్టుకుంటున్నాయి. పుస్తకం చివరి పేజీపై ఒక మ్యాప్ ఉంది. ఆ మ్యాప్ బంగ్లా వెనుక అరణ్యానికి దారి చూపుతోంది. నిశీధి రహస్యం అక్కడే ఉందేమో అని ఆమె అనుకుంది. ఆమె రైన్ కోట్ వేసుకొని బయటకెళ్ళింది. వాన తుఫాన్లా కురుస్తోంది. అయినా కూడా ఆమె ఆగలేదు. అడవిలో కుక్కలు భయంకరంగా మొరుగుతున్నాయి. ఒక్కసారిగా చెట్టు వెనుక ఎవరో కదిలారు. ఆమె టార్చ్ వెలిగించింది. అక్కడ ఒక వృద్ధుడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళకు, నిశీధి నిద్రలో ఉంది అని వృద్ధుడు అరిచాడు. నిశీధి ఎవరు అని ఆమె అడిగింది. అప్పుడు అతను చెప్పాడు, ఆమె ఈ బంగ్లా యజమాని, కానీ ఇప్పుడు ప్రాణాలతో లేదు. ఆమె 30 ఏళ్ల క్రితమే చంపబడ్డది. ఆ రాత్రి వర్షం కూడా ఇలాగే కురిసింది. ఆమె వెనక్కి చూసేలోపే వృద్ధుడు ఆవిరైపోయాడు, అనగా మాయమైపోయాడు. సౌమ్య నెమ్మదిగా అరణ్యంలోని చిన్న దేవాలయానికి చేరుకుంది. దేవాలయ ద్వారం మీద ఇలా రాసి ఉంది, నిశీధి విశ్రాంతి స్థలం. ఆమె భయంతో లోపల అడుగుపెట్టింది. లోపల మంటలు స్వయంగా వెలిగాయి. మధ్యలో ఒక చల్లని రాయి మీద కపాలం ఉంది. కపాలం చుట్టూ రక్తంతో వలయాలు గీశారు. సౌమ్య దగ్గరికి వెళ్ళగానే నేల కంపించింది. సుడిగాలులు కేకలు వేస్తూ బయటకు దూసుకొచ్చింది. కపాలం ఒక్కసారిగా కదిలింది. సౌమ్య అని ఒక స్వరం వినిపించింది. ఆమె వెనక్కి తిరిగి చూసేసరికి నిశీధి అక్కడే ఉంది.
నువ్వు నా పునర్జన్మ అని అంది ఆ ఆత్మ. నా మరణం నువ్వే ముగించాలి. సౌమ్య కళ్ళల్లో గుండె చప్పుడు చెవులకు వినిపిస్తోంది. ఎలా అని ఆమె నెమ్మదిగా అడిగింది. నా రక్తంతో ముద్రించబడిన దర్పణాన్ని పగలగొట్టు, లేదా మనిద్దరం ఎప్పటికీ ఈ బంధంలోనే ఉంటాం. సౌమ్య వెనక్కి బంగ్లాలోకి పరిగెత్తింది. ఇంట్లోకి చేరగానే గడియారం మళ్ళీ 12 AM మ్రోగింది. అద్దం పైన రక్తం మళ్ళీ కారుతోంది. సౌమ్య కర్రతో అద్దం మీద కొట్టింది. అద్దం పగిలిన వెంటనే భీకరమైన శబ్దం వినిపించింది. ఆ శబ్దంతో గాలి ఆగిపోయింది. అంతా నిశ్శబ్దం. చుట్టూ ఉన్న నీడలు మాయమయ్యాయి. కానీ నేల మీద సౌమ్య అపస్మారక స్థితిలో పడిపోయింది. ఉదయానికి గ్రామస్తులు ఆ ఇంటికి వచ్చారు. లోపల సౌమ్యకి మెలకువ వచ్చింది. కానీ అద్దం ఉన్న చోట కేవలం బూడిద మాత్రమే పడిపోయి ఉంది. ఆమె చేతిపై ఉన్న నిశీధి పేరు మాయమైంది. సౌమ్య నిశ్శబ్దంగా నవ్వింది. బయట పావురాలు ఎగిరాయి. కానీ కెమెరా నిశీధి గదిలోకి తిరిగి వెళ్ళింది. గోడ మూలలో ఒక పగిలిన అద్దపు ముక్కలో నిశీధి ముఖం మళ్ళీ కనిపించింది. అద్దం తక్కువగా కంపించింది. కింద రక్తపు చుక్క పడింది. ఆ రక్తం చుక్క నెమ్మదిగా పాత పుస్తకంపై జారింది. పుస్తకం పేజీ తానే తిప్పుకుంది. చివరి పేజీలో రాత రక్తం చుక్కతో నిశీధి మళ్ళీ మేల్కొంటుంది. బయట ఆకాశం మళ్ళీ ఒక్కటిగా చీకటిగా మారింది. సౌమ్య కిటికీ దగ్గరే నిలబడి ఉంది. కానీ ఆమె కళ్ళు నల్లగా మారాయి. ఆమె ముఖంలో నిశీధి నవ్వు కనిపించింది. చీకటిలో స్వరం, ఇప్పుడు నేను నువ్వు. బంగ్లా మళ్ళీ నిశ్శబ్దం అవుతుంది. కానీ పైకప్పు మీద ఒక సిల్హౌట్ కనిపిస్తోంది. మెరుపు తాకి సౌమ్య మాయమైంది. గాలి బాగా వీస్తుంది. నిశీధి అని పిలుస్తోంది. గడియారం మళ్ళీ 12 AM చూపించింది. గోడ పాయి ఒక ఫోటో కనిపిస్తోంది. ఫోటోలో సౌమ్య పక్కన నిశీధి నిలబడి ఉన్నారు. ఒక రక్తపు చుక్క ఫోటో మీద జారింది. స్క్రీన్ బ్లాక్. కేవలం ఒక్క శబ్దం, ఇంకా ముగియలేదు. మళ్ళీ బంగ్లా వెలుపల
మెరుపు తాకింది. నిశీధి తిరిగి వస్తుంది అని.